ఆ స్నేహితుడు ACTOR RAJU గారిని ఒక ఆయన ఉన్నాడండి, ఆయనతో మాట్లాడండి ఒకసారి.
మేము రేపు మాట్లాడుతాం అనుకుంటున్నామండి మీకు తోటి.
ఆ చెప్పండి చెప్పండి.
శుక్రవారం మాట్లాడదాం అన్నారు కదా మీరు.
ఆ అవునండి అవును. సరే, మీ డౌట్ ఏమైనా ఉంటే రాజుగారిని అడగండి చెప్తాడు.
ఆ ఇమామ్ గారు
మీ డౌట్లు ఏమైనా ఉంటే అడగండి చెప్తాడు.
ఇప్పుడు వద్దండి, ఇప్పుడు పడుకొని ఉన్నాను. ఇందాక ఫోన్ చేశారు, మీరు ఎత్తలేదు.
నేను ఇందాక లెటర్లో ఉన్నానండి.
డ్యూటీ ఆహా, నేను డ్యూటీ నుంచి వచ్చేసాను, పడుకున్నాను ఇంట్లో.
ఏం చేస్తారు పని?
ఎవరు
ఏం పని చేస్తారు?
ఎవరండి? నేనండి, నేను ఫ్యాన్లు బిగిస్తుంటానండి.
ఫ్యాన్లా? ఏ ఫ్యాన్లు? సీలింగ్ ఫ్యాన్లా, టేబుల్ ఫ్యాన్లా?
సీలింగ్ ఫ్యాన్లు బిగిస్తానండి.
టేబుల్ ఫ్యాన్లు బిగించరా?
టేబుల్ ఫ్యాన్ నాకు రావండి, సీలింగ్ ఫ్యాన్ బిగిస్తాను. మరి పైపులు పైపులు
ఆహా,
ఏమండి ప్రైజ్ లార్డ్ అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లార్డ్ సార్.
కూడా బిగిస్తానండి.
మాట్లాడండి. మన ఈయన యాకోబు గారని మన పాస్టర్ ఈయన, మాట్లాడండి రాజుగారు.
ఉమ్. ఓకే, నా నేను ACTOR RAJU, ఆయన యాకోబు, ఇద్దరికి వై ఉంది కదా ఫస్ట్ లో.
ఏంటి పాస్టర్?
ఆ ఈయన why ACTOR RAJU గారు, మీరు యాకోబు గారు. మాట్లాడండి యాకోబు గారు, మీ సమస్య ఏంటో ఇంత చెప్పండి.
ఉమ్.
ఈయన అందరికీ ఈయన ఈయన కింద దాదాపు రెండు వేల మంది సంఘం ఉంది ఈయన రాజుగారి కింద. మీకు ఏమైనా డౌట్లు ఉంటే రాజుగారు చెప్తాడు.
నేను పాస్టర్నండి.
ఏమండి యాకూబ్ ఆహా, పాస్టర్ గారు నమస్కారం సార్.
ఆ, ప్రైజ్ లార్డ్ అయ్యగారు, బాగున్నారా?
నేను మేము పాస్ట్ మేము మేము క్రిస్టియన్స్ కాదండి,
ఆ,
మేము ముస్లిమ్స్ అండి.
అవునా,
మరి ప్రైజ్ లార్డ్ చెప్పారు ఏంటి నాకు?
పర్వాలేదు అయ్యగారు. మాకేంటంటే ఆ ఎవరైనా కానీ దేవుణ్ణి నమ్ముకోవాలి, ఆ, మరి యేసయ్య ఉచ్చలో సారీ యేసయ్య రక్తంలో కడగబడాలి అనేది నా ఆలోచన అండి. కాబట్టి ఏంటంటే ఎవరికైనా నేను ప్రైజ్ లార్డ్ చెప్తాను అయ్యగారు, అది ఏమనుకోవద్దు.
ఏమండి ఇప్పుడు నా సమస్య ఏంటంటే, మేము ముస్లిం అయి ఉండి యేసుక్రీస్తుని నమ్ముకున్నాం.
Praise lord.
యేసుక్రీస్తుని నమ్ముకున్నాం. పైపెచ్చి మేము ఆయన్ని ప్రవక్తగానే అంగీకరిస్తామండి.
ఆ, ఇప్పుడు యేసయ్యని ప్రవక్తగా అంగీకరిస్తారా మీరు?
మా ప్రవక్తగా అంగీకరిస్తాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్ర వచ్చిన ప్రవక్తలు లక్ష ఇరవై నాలుగు మంది ప్రవక్తలు కూడా యేసుక్రీస్తులాగా అద్భుతంగా పుట్టలేదు.
ఆ, ఆ, ఆ,
ఈయన ఒక్కరే అద్భుతంగా పుట్టారండి.
ఆ, అద్భుతంగా పుట్టడం అంటే ఎట్లా అంటే మీరు ఏమనుకుంటున్నారు అద్భుతంగా పుట్టడం అంటే?
అది
ఇప్పుడు ఆ ఆ యేసు అయ్య- యేసు యేసు వారు కూడా అందరిలాగే ఒక ఆ ఆడపిల్ల యోని మార్గం నుంచి వచ్చాడు.
అంటే అవునండి, అలాగే వచ్చారు కానండి. కానీ కానీ మన మన కలయిక వల్ల పుట్టలేదు ఆయన, తెలుసా?
లేదండి అయ్యారు, నేను ఒక పాస్టర్ని, దీని మీద నేను బాగా ఆ, పరిశోధన చేశాను.
చెప్పండి.
అవునండి. ఆ, మీకు తెలుసో మీకు తెలుసో లేదో, పిడి సుందరరావు గారు తెలుసా మీకు?
పిటి సుందరరావు తెలుసు కానండి, నేను ముస్లిమ్స్ కదా, ఆయన పక్క వెళ్ళవండి, నాకు తెలియదండి అలాంటి విషయాలు నేను పట్టించుకోను.
ఆ, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి నా దగ్గరికి వాక్యానికి వచ్చి నేర్చుకున్నాడండి. పిడి సుందరరావు గారి దగ్గరికి తెలియని విషయాలు నా దగ్గర నేర్చుకోమని చెప్పి ప్రసన్న బాబుని పంపిస్తే, బెంగళూరులో, నేను ఉండేది బెంగళూరు దేవనహಳ್ಳಿ అండి. నా దగ్గర ప్రసన్న బాబు మూడు సంవత్సరాలు నేర్చుకుని వెళ్ళాడు చాలా విషయాలు. ఆ, అదే నేను బయట పడను ఎక్కడ కూడా, నాకు ప్రొఫైల్ నేను యూట్యూబ్ పెట్టడం కానీ నా ప్రొఫైల్ బయటికి రాదు.
ఇంకో ఏమండి గోపి గారు గోపి గారు ఏమండి రాజుగారు
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజుగారు పాస్టర్ గారు గోపి గారు ఒక వీడియో పెట్టారండి.
చెప్పండి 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 సార్.
వీడియో పెట్టి యేసుకు బైబిల్లో ఉన్న యేసు ఖురాన్లో ఉన్న యేసు ఒకటి కాదన్నారండి.
ఉమ్, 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 ఉమ్,
ఒకటి కాదంటే నేను అన్నాను గోపి గారితో, ఏమండి గోపి గారు గోపి గారు మీరు చేసిన తప్పండి, ఖురాన్లో ఉన్న యేసు బైబిల్లో ఉన్న యేసు ఒకటే, ఎందుకంటే ఖురాన్లో ఉన్న వాళ్ళు ముస్లింలు కదా,
ఉమ్, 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 ఉమ్,
బైబిల్లో ఉన్న వాళ్ళు ముస్లింలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే యేసుక్రీస్తు కూడా శుద్ధి చేయించుకున్నారు, యేసుక్రీస్తు వారు కూడా గడ్డం పెంచుకున్నారు, యేసుక్రీస్తు వారు కూడా అంగీ వేసుకున్నారు. మరి ముస్లిం కాకపోతే ఎలాగవుతారండి?
ఆ, అయితే ఒకటి పాస్టర్ గారు, ఇప్పుడు ఉ, క్రైస్తవులు యేసు వారిని దేవుడిగా అంగీకరిస్తారు.
చెప్పండి. దేవుడిగా అంగీకరిస్తారు.
మీరు మీరు అంగీకరిస్తారా?
మేము అంగీకరించమండి, ఒక ప్రవక్తగా అంగీకరిస్తాం.
మరి ఒక- ఒకటి కాదు కదా. ఇప్పుడు ఒకటి ఒకటై ఉంటే మీరు కూడా ఆయన్ని దేవుడిగా అంగీకరించాలి.
ఎవరు?
ఆ పుస్ ఉమ్, మీరు కూడా యేసు వారిని దే అంగీకరించాలి.
మేమే
ఎందుకంటే బైబిల్ బైబిల్ వేరు, ఖురాన్ వేరు.
అంగీకరించాం అంగీకరించాం మేము.
బైబిల్ అనేది
ఎవరండి అన్నారు? చెప్పండి.
ఒకటేనంటావా? ఒకటేనంటారా?
బైబులు ఖురాను సేమ్ ఈక్వల్. ముందు తౌరతు ఇంజూలు జబూరు వచ్చింది, తర్వాత నుంచి ఖురాన్ దిగిందండి.
కదండి. మహమ్మద్ ప్రవక్త గారికి బైబుల్ ఎవరు నేర్పించారు మరి? బైబుల్లో నుంచి రాశాడంటారా మహ మహమ్మద్ ప్రవక్త గారు?
ఎవరంటారు? లేదు, మహమ్మద్ ప్రవక్త గారికి జబ్రయేలు దూత, ఇప్పుడు గాబ్రియేలు కనబడి మరియమ్మ గర్భ మరియమ్మ గారికి సువార్త అందించారు కదా, యేసు అని రక్షకుడు పుడతాడు అనేసి.
ఆ.
ఆ గాబ్రియేలే దర్శనం ఇచ్చి మహమ్మద్ ప్రవక్తకి ఖురాను అనుగ్రహించారండి.
ఉమ్. ఆ, ఓకేనండి. నేను ఏమంటానంటే కాదండి, బైబుల్ ఇప్పుడు బైబుల్ బైబుల్ ఏంటనేది మహమ్మద్ ప్రవక్త గారు తిరిగిపోవచ్చు కదా.
అల్లానా అల్లానా యెహోవా ఒకరేనండి.
ఆయనకి ఖురాను అనేది ఎలా రాశాడు? అల్లా వారు ఆయనకి చెప్పడం వల్ల రాశారనేది ఎవరో చెప్తారు. నాకు పెద్దగా తెలియదు ఖురా- ఖురాన్ గురించి నాకు తెలియదు. నేను బైబుల్ సంబంధించి తెలుసు కాబట్టి నేను చెప్తుంది నాకు తెలిసినంత వరకు.
అలాగే వచ్చిందండి.
కానీ బైబుల్ వేరు, ఖురాను వేరండి.
అవునండి.
బైబిల్ ప్రకారం యేసు దేవుడు కాదు కదా, కనీసం ఒక మనిషికి ఉన్న విలువ కూడా లేదు ఖురాన్ ప్రకారం.
అదే
అసలు ప్రవక్త కూడా కాదు యేసు అని ఆయన. ఏమండి?
ఎవరన్నారండి ప్రవక్తని?
కాదండి, కాదండి. మీరు ఏ- ఇమాముల చేత ఎవరి చేత చెప్పిస్తారా? బ- బ- ఈ యేసుకి అంత విలువ ఉంది, యేసుకి యేసుకి ఆ దేవుడయ్యే అర్హత ఉంది అని చెప్పి కుర- మీరు ఎవరైనా ఇమాముల చేత తెప్పించండి.
దేవుడు అర్హత కాదు నేను చెప్పేది, దేవుడు అర్హత కాదు. ఇజ్రాయేలీల గురించి వచ్చారు యేసుక్రీస్తు వారు, ఇజ్రాయేలీల గురించి మాత్రమే వచ్చారు. మన మనందరి గురించి, మీ నీ గురించి, నా గురించి, గోపి గారి గురించి, మనందరి గురించి మహమ్మద్ ప్రవక్త వచ్చారు.
చెప్పేదినండి, మహమ్మద్ ప్రవక్త ఎవరి కోసం వచ్చారనేది అది అవుట్ ఆఫ్ కాంటాక్ట్, దానికి సంబంధం లేదు. మహమ్మద్ ప్రవక్త ఇక్కడ మ్యాటర్ కాదు, ఇక్కడ మ్యాటర్ యేసు కాబట్టి నేను చెప్తా వినండి. అసలు యేసు గురించి నేను చెప్తాను మీకు. ఇప్పుడు యేసు వారి గురించి ఒక ప్రవచనం ఉంటుంది, మీకు గుర్తుందా? యూదా యూ యూ బైబిల్లోనే యూదా వంశమున నీతి చిగురును పుట్టించును, ఆయన రాజగును, రాజై రెండు జనాంగమును ఏకం చేయును, ఆయన దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది.
ఇందులో నుండి బైబిల్లోనే ఖురాన్లో
ఉంది కదా?
అది యేసుక్రీస్తు గారి గురించి కాదండి, అది మహమ్మద్ ప్రవక్త గురించి ఉంది.
ఉమ్.
అది
చెప్పేది వినండి సార్, వినండి వినండి.
ఆ వచనం మహమ్మద్ ప్రవక్త గారికి చెల్లుతుంది.
నేను నే- సార్ నేను నేను చెప్పేది వినండి సార్. మీరు ప్రవక్త గారిని ఇలా తేమాకండి.
చెప్పండి చెప్పండి.
నేను నేను పాస్టర్ని, నాకు బైబులే నేను చెప్తాను, ఖురాన్ నేను చెప్పను. వినండి వినండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే, ఈడ మీరు ఎట్లా అంటే పరిశుద్ధాత్ముడి ప్రేరణతో గర్భిణీ వచ్చిందని చెప్పి మీ చాలా మంది చెప్తారు. కానీ ఆ ఇప్పుడు ఇక్కడ విషయం చెప్తా వినండి.
మా ఖురాన్లో కూడా ఉందండి.
యూదా వంశం అంటే యూదా మనవడో, యూదా కొడుకో, యూదా ముని మనవడో వాళ్ళ వంశంలోంచి సెక్స్ చేస్తే యేసు పుట్టాలి.
చెప్పండి.
అ- అదే అదే ఏం మాట్లాడతారండి మీరు? యూదా వంశం. ఇప్పుడు మీ పేరేం పేరు?
యాకూబ్ అండి.
యాకోబా? మీరు ముస్లిం అన్నారు.
అవునండి, ముస్లిం అండి.
ముస్లింలో యాకోబు ఉందా?
ఉంది. మీకు తెలీదా? మీకు బైబిల్లో ఉన్న వాళ్ళందరూ ముస్లింలు అని తెలీదా మీకు?
సరే ఓకే. స- చెప్పేది చెప్పేది రండి చెప్పేది రండి వినండి సార్. ఇప్పుడు యాకోబు సార్, యో- యాకోబు వంశంలో యేసు వస్తాడు త్వరలో అంటే నీ కొడుకో మీ మనవడో మీ ముని మనవడో కి పుడితేనే ఆ వంశం అవుతుంది.
అబ్రహాం ఇబ్రహీం అంటాం.
మధ్యలో ఎవడో పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేస్తే నీ వంశానికి సంబంధం ఉంది అసలు? ఉందా అసలు?
నేను అంటున్నది ఏంటంటే దేవుని యొక్క కార్యం, దేవుడు ఏదైనా సరే చేయగలడు.
కాదండి, చెప్పేదేనండి సార్, నేను చెప్పేదేనండి. అసలు యేసు వంశంలో యూదా వంశం నుంచి రావాలి.
చెప్పండి.
మధ్యలో ఈ ఈ ప్రవచనం నెరవేరలా. ఎందుకంటే మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి ఆమెకి గర్భిణీ చేశాడు. పరిశుద్ధాత్ముడు అని చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి వినండి వినండి.
కర్మ చేయడం అంటున్నాడండి. కర్మ
మీరు పాస్టరా?
ఎవరన్నా కాదండి, మేము ముస్లిం అని చెప్తాను.
నేను పాస్టర్నండి, నేను పాస్టర్ని. నా మాట వినాలి కదా మరి మీరు. పాస్టర్ చెప్పేటప్పుడు వినాలి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏదైతే ప్రవచనం నెరవేరలేదో ఇక్కడ యేసు వారు ఫెయిల్ అయినట్టే అనుకోవాలి మళ్ళా మన మాట. ఇంకొకటి ఏంటంటే సార్, ఈ పరిశుద్ధాత్ముడు అనేది అతను ఒక వ్యక్తి.
చెప్పండి.
ఒక అంతకుముందు ఒక పాస్టర్ కూడా చెప్పాడు, పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు కాదు ఒక వ్యక్తి అని. ఇంతకుముందు మేరీకి పరిశుద్ధాత్మ ఆత్ముడైన ఒక వ్యక్తికి పరిచయం ఉంది. ఎలా పరిచయం ఉందంటే అసలు బైబిల్లో ఎక్కడా పెళ్లి అనేది లేదండి. సెక్స్ చేసుకోవడమే పెళ్లి అంటే, కూడటమే. అవునండి, ఆ, లేదండి.
భయంకరంగా ఉన్నాయండి.
ఎక్కడ మీరు బైబిల్ ప్రకారం ఎక్కడైనా పెళ్ళి అయినట్టుందా?
ఎవరికి
బైబిల్లో ఎవరికైనా పెళ్ళి అయిందా?
పిల్లవలేదా? ఎందుకండి అలాంటి మాట్లాడుతారు?
అవును, ఎక్కడ జరిగింది అంటున్నా. పెళ్లి అనే తంతు ఎక్కడుంది బైబిల్ ప్రకారం? పెళ్లి చేసుకోవడం అంటే ఎక్కడుంది? ఇప్పుడు అన్యులు ఉన్నారండి హిందువులు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటే పురోహితుడు వస్తాడు, వాళ్ళు వేద మంత్రాలు ఉంటే వాళ్ళకు ఒక ఆ, విధి విధానం ఉంది, ఒక ముహూర్తం ఉంది. వాళ్ళిద్దరిని ఆ, తాళి కట్టడం, ఆ, తర్వాత ఒక జీలకర్ర బెల్లం పెట్టడం, ఒక మంచి ముహూర్తం చూసుకోవటం, ఆ, వాళ్ళిద్దరి ఆత్మలు ఏకం చేయటం, అది ఒక ఆ, ఆ, పుణ్య కాలపు కాలంలో వాళ్ళిద్దరికి పెళ్లి చేసి వాళ్ళ తర్వాత వాళ్ళిద్దరు కలవడానికి, వాళ్ళిద్దరు ఏకం అవడానికి ఒక మళ్ళీ ఒక ముహూర్తం పెడతారు. అంటే కలవడం అంటే స్వ- శోభనానికి. అంటే ఈ వీళ్ళకు ఒక వీళ్ళకు ఒక విధి విధానం ఉంది పవిత్రంగా.
వీళ్ళు పెళ్లి చేసుకున్న దాకా వీళ్ళు సెక్స్ చేసుకోరు. కానీ మాట్లా వెనకటంటే మాట్లాడడం కూడా మాట్లాడుకునే వాళ్ళు కాదు. ఈ మధ్య కనీసం ఇప్పుడు ఆ, ఈ ఈ పాశ్చాత్యపు పోకడలకు పోయి ఆ, ఈ ఫోన్లో మాట్లాడుకోవడం, అప్పుడప్పుడు కలవడం ఇలాంటివి ఉంటున్నాయి. కానీ గతంలో ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళైన దాకా మాట్లాడుకునే వాళ్ళు కాదు. ఒక పవిత్రమైనటువంటి వ్యవస్థని వాళ్ళు కట్టుబడి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ భారతీయ వ్యవస్థ పటిష్టంగా ఉంది. మీరు చూడండి, మదర్స్ అండ్ సెక్స్ అని కొట్టండి, అది విదేశాల నుంచి వచ్చే పోర్న్ వీడియోస్ వస్తాయి.
అవునండి.
ఎక్కడేవి? అక్కడే ఫారినరీ. కాబట్టి ఏంటంటే పెళ్ళి అనే వ్యవస్థ బైబిల్లో ఎక్కడ పటిష్టంగా లేదండి. పటిష్టంగా కదా అసలు లేనే లేదు. కూడటమే సెక్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆదాం తీసుకోండి.
ఏమండి ఇంకొక విషయం ఏంటంటే మీరు
చెప్పేది రండి చెప్పేది రండి సార్. అవ్వ ఆదాం తీసుకోండి, అవ్వ ఆదాం తీసుకోండి. అవ్వ అవ్వ ఆదాం తీసుకుంటే ఆ ఆదామును సృష్టించిన తర్వాత కొన్నాళ్ళకి అవ్వను సృష్టించాడు. పక్క పక్క ద్వారా సృష్టించాడు.
అవునండి.
వాళ్ళిద్దరూ అలా ఆ బట్టలు లేకుండా తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరు భార్య భర్తలేనా?
ఎవరు భార్య భర్తలే కదా.
ఎట్లా అవుతారు? ఈ పెళ్లి ఆడైంది అసలు వీళ్ళకి పెళ్లి ఏ- ఏ వ్యవస్థలో పెళ్లి చేసేవాడిని భార్య భర్తలు అంటావు నువ్వు? పక్కటానికి మించి తీస్తే నువ్వు పెళ్లి అయిద్దా?
దేవుడు సృష్టించాడు
ఇప్పుడు ఇప్పుడు పెళ్లి అనే వ్యవస్థ ఏడైంది? ఇప్పుడు ఏ యెహోవా ఎక్కడైనా అవ్వ ఆదాముకి పెళ్లి చేసినట్టు బైబిల్లో ఉందా?
ఏముంది, ఆ రోజుల్లో అలా జరిగిపోయిందండి.
అంటే అలా ఆ రోజులంటే వాళ్ళు మనుషులేగా అవ్వ అవ్వ ఆదాములు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదా అవయవాలు. ఆ పెళ్లి జరగాలి కదండి ఆ రోజులు. అంటే ఇప్పుడు మీ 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 ముత్తాత ఉన్నాడండి, మీ ముత్తాతకు కూడా పెళ్లి జరిగింది కదా. పెళ్లి జరగకుండా వాళ్ళు కలవలేదు కదా. ఆ రోజుల్లో వేరు ఎట్ట అవుతారు?
ఏంటి ఆ రోజుల్లో
వాళ్ళకి అవే ఉంటాయి, మనకు అవే ఉంటాయి కదా. రోజులు మారే కొంది ధర్మం మారదు కదండి.
ఆ రోజుల్లో
నేను చెప్పేది వినండి సార్. పెళ్లి అనేది బైబిల్లో పెళ్లి అనేది బైబిల్లో లేదు ఎక్కడ కూడా.
ఆ రోజుల్లో ఆచారాలు.
ఆ పెళ్లి అనేది లేదు. నిజాయితీగా చెప్పాలంటే అన్యులు వరుస బాయిలు ఉంటాయండి. వాళ్ళు ఆ హిందువులు ఏంటంటే ఆ హిందూ కుర్రోడు ఎక్కడ ఉంటే ఒక అమ్మాయి ముస్లిం కానీ క్రైస్తవురాలు కానీ ఇంకో హిందూ కానీ ఎవరైనా అన్న అందంటే ఆడు ఇక సచ్చినంత కాలం చెల్లిగానే భావిస్తాడు.
అవునండి. అవునండి.
అవును కదా? మరి ఇక్కడ లేదు మన బైబిల్లో ఎక్కడ కూడా తల్లికి కొడుక్కి అన్నకి చెల్లికి మామకి కోడలికి వ్యత్యాసం లేదండి, భార్యకి భర్తకి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ దావీదు భార్యని కొడుకులతో సెక్స్ చేయించాడు యెహోవా.
ఏంటంటే అలాంటి వాళ్ళు.
అరే ఏం మాట్లాడతారండి మీరు? మీకు బైబిల్ తెలుసా? మీ పాస్టర్ ఎవరు అసలు?
నేను పాస్టర్ కాదు, నేను ముస్లిం అని చెప్పాను నేను.
కాదండి, మీ పాస్టర్ ఎవరు అంటున్నా. ఇప్పుడు దావీదు సైనికుని భార్యతో సైనించిన తర్వాత ఆయన ఏమంటాడు తెలుసా?
ఉమ్,
యెహోవా దేవుడు, దావీదు నీ యజమాన స్త్రీలను నీ కౌగిటి చేర్చాను, కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని.
ఉమ్, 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 ఉమ్,
ఇ- ఇదే పెళ్లి, కావాలంటే నీ యజమాని స్త్రీలని నీ కౌగిటి చేర్చాను అంటే వాడి భార్యలు నీ భార్యల్ని, అంటే వాడి భార్య భా- భార్య మీన్స్ వాడు సెక్స్ చేసేటువంటి స్త్రీల్ని నువ్వు సెక్స్ చేసుకోవడానికి ఇచ్చా,
ఉమ్, ఉమ్, ఉమ్,
కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని కదా నీకు.
ఆ,
నువ్వు స్- ఆడు సెక్స్ చేసేటువంటి ఆ అమ్మాయిని నువ్వేట సెక్స్ చేస్తావు, తప్పు కదా అని చెప్పేసి పుట్టి వాళ్ళిద్దరికి పుట్టినటువంటి బిడ్డను చంపేస్తాడు యెహోవా.
ఉమ్, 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 ఉమ్,
చంపేసిన తర్వాత నువ్వు ఏదైతే రహస్యంగా చేసావో ఈ దుష్కార్యం, నీ ఇంటి వాని చేత ఆ అపాయము నేను రప్పించేదను, అందరూ చూస్తుండగా మిద్ది మీద అపాయం చేయిస్తానంటాడు.
ఉమ్, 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 ఉమ్.
శాపం పెడతా లేదా యెహోవా దేవుడు?
ఆ, పెడతాను.
పెట్టాడా? పెట్టడం అంటే ఏంటి?
ఉమ్,
నీ నీకు అపాయం చేస్తాను అన్నట్టుగే కదా.
ఉమ్. మరి మరి ఉమ్,
ఆ సాల్ చెప్పేదేనండి. తర్వాత తర్వాత ఏం జరుగుద్ది? యుద్ధం చేసి సాల్మాన్ రాజు అనుకుంటా, నాకైతే ఐడియా లేదు.
ఉమ్,
ఒక్క సార్ గోపి గారు, ఆ ఆ దావీదు కొడుకు పేరు సాల్మానేనా?
అబ్షలోం అండి. అబ్షలోం ఏమన్నా తల్లిని రేపు చేస్తాడు, అమ్నోన్ ఏమన్నా చెల్లిని రేపు చేస్తాడు.
అబ్సలోం. ఆ అబ్సలోం, ఆ అబ్సలోం, ఆ రైట్. అబ్సలోము తల్లిని రేపు చేస్తాడు.
ఉమ్,
అందరు చూస్తుండగా లంగాలు ఎత్తి పది మందిని పది మంది లంగాలు ఎత్తి అందరూ చూస్తుండగా సెక్స్ చేస్తాడు. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే, వీడు వీ- వీళ్ళ వీళ్ళ భర్తకి కొడుకీడు అంటే ఈమెకి కొడుకే కదా.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కొడుక్కి భార్య అయిపోయింది ఆవిడ. ఎలా భార్య అయిందయ్యా అంటే సెక్స్ చేసాడు కాబట్టి. ఇక్కడ పెళ్ళి అనే వ్యవస్థ లేదు, వరుస వాయి లేదు.
ఆ, ఆ.
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తాను ఇక్కడ ఇక్కడ నేను ఒక ప్రశ్న వేస్తానండి.
మరి అయితే ఒక విషయం చెప్పండి
దేవుడు, నేను విన్ నేను చెప్పినాక వినండి, నేను చెప్పినాక మీరు మాట్లాడదురు.
ఏమండి, నేను ఒక విషయం చెప్తాను, తర్వాత చెప్పండి మీరు.
ఒక్క నిమిషం, నాకు టైం చాలా తక్కువ ఉంటుంది సార్.
నేను ఎప్పుడు మాట్లాడాను?
నాకు ఇప్పుడు పదిహేను వందల మంది సార్, నా పదిహేను వందల మంది విశ్వాసులు నాకు రెడీగా ఉన్నారు వాక్యం చెప్ప చెప్పాలని చెప్పి.
నేను ఎప్పుడు మాట్లాడాను? అది కాదండి, నేను మాట్లాడతా.
నాకు టైం ఉంది, నాకు టైం అయిపోయింది సార్.
నేను ఒక విషయం మాట్లాడుతాను నేను ఒక విషయం మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఆ తల్లితో సెక్స్ చేయించుకుంటున్నప్పుడు ఈమె ఈమె మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి.
ఉం.
తల్లితో కొడుకు పడుకోవాలని ఎప్పుడు ఎవరికైనా అనిపించిద్దా?
ఏమండి?
తల్లికి, ఏ తల్లికైనా అనిపించిద్దా?
నేను ఒక నేను ఒక విషయం చెప్పంటారా? నేను ఒక విషయం చెప్పంటారా ముస్లింలది?
ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, మా ముస్లిం గ్రంథంలో ముస్లిం గ్రంథంలో మీరు ఏదో తప్పుగా చెప్పుకుంటారు కానండి, ఇప్పుడు మా ముస్లిం అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఇద్దరు అన్నదమ్ములు ఏమండి, పెదనాన్న చిన్నాన్న ఉన్నారు అనుకోండి, హలో,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ.
మేము పెదనాన్న కూతురుని చేసుకోవచ్చు.
ఓ ప్రైజ్ లార్డ్. అంటే చెల్లిని పెళ్లి చేసుకోవచ్చు.
చెల్లి కాదు, చెల్లి అవుతుంది, భార్య అవుతుంది.
ఆ, అమ్మా. ఇప్పుడు కాదండి, నీ పెద నీ నీ కూతురు సార్, నీ కూతురు నీ తమ్ముడి కొడుకు ఏమవుద్ది?
ఎవరికి? తమ్ముడు కొడుకు అలా కాని కాదు, అలా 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 కాదు, అలా కాదని చెప్పింది.
నీ కూతురు.
మా నాన్న మా నాన్న మా నాన్నకి ఇంకొక అన్ని ఉన్నాడు అనుకో, పెదనాన్న ఉన్నాడు అనుకోండి, అలాగనమాట. ఇప్పుడు మా నాన్న మా పెదనాన్న పెదనాన్న కూతురు నేను చేసుకోవచ్చు, మా పెదనాన్న కొడుకు మా అక్కను చేసుకోవచ్చు.
Praise lord. ఇది ఇది అద్భుతమైనటువంటి ఆ బైబిల్ గ్రంథం నుంచి తీసుకున్నారా
ఎందుకంటే ఎవరు ఖురాన్లో ముందు అబ్రహాం ఇసాక్ కాడ నుంచి వచ్చింది.
మీరు? ఆ,
ఇప్పుడు ఈ సారా ఎవరు అనుకున్నావు?
ఆ, ఆ.
అబ్రహాము వాళ్ళ వాళ్ళు వాళ్ళ పెదనాన్న కూతురు సారా.
ఉమ్, అయితే ము- ఉమ్, ఓకే ఓకే ఓకే.
అబ్రహాము ఏమండి
ఆ. మీరు పెళ్లి చేసుకోవచ్చు, చెల్లిని పెళ్లి చేసుకోవచ్చా?
ఎందుకు చెప్పాలా? అది అది పవిత్రం, చేసుకోవచ్చు, అది పవిత్రం.
పవిత్రం. ఓ ప్రైజ్ లార్డ్, ఆమేన్. అయ్యా హల్లెలూయా. మహాదేవుడు, నేను కొంచెం ప్రార్థన చేస్తాను ఆగండి, కొంచెం కొంచెం కొంచెం.
ఇంకొక విషయం ఏంటి? ఇంకొక
అయ్యా మహాదేవ, దేవాద దేవా యెహోవా నాయన, నీ అద్భుతమైనటువంటి కట్టడలను ప్రా- ఈయన అద్భుతంగా పాటిస్తూ ఉన్నాడు నాయన. నాయన ఈయన ఈయనని రక్షించు, వీళ్ళ కుటుంబాన్ని రక్షించు నాయన. యెహోవా తండ్రి, నీవు చేసినటువంటి అద్భుత కార్యములు ఈయన చేయుచున్నాడు. ఆ రోజున అల్లా అన్నా చెల్లెలు సెక్స్ చేయించితివి, ఆ రోజున తండ్రి కూతులకు సెక్స్ చేయించితివి, మామ కోళ్లకు సెక్స్ చేయించితివి నాయన.
ఏమండి
ఆ విధముగా అన్నా చెల్లెలు ఏ విధంగా సెక్స్ చేయించుకున్నారు ఆ విధంగా ఈయన కూడా పాటించుచూ ఉన్నాడు. వీరి కుటుంబమును రక్షించుడి, వీరి యొక్క ధనము వృద్ధి చేయుందుగా మీరు చేయు నాయన.
నేను ఫోన్ పెట్టేస్తాను, ఫోన్ పెట్టేస్తాను.
ఆమేన్. చెప్పండి నాయన. ఉమ్,
ఏమండి ఇది అలాగే చేయకండి, ప్రార్థనలు అసహ్యంగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. చెప్పండి చెప్పండి
చెప్పమంటారా?
చెప్పండి సార్. నా ప్రార్థన అయిపోయింది, మీరు బాగుండాలని నేను ప్రార్థన చేశా. ఉమ్.
ఇప్పుడు మీరు ఏదో తప్పు కనుక్కోవచ్చు. ఇప్పుడు ఒక తల్లి, ఇప్పుడు నేను మా మా అక్క కూతురు ఉంది అనుకున్నా, మా అక్క కూతురుని చేసుకోకూడదు నేను,
ఏమండి నేను చెప్పేదేనండి, అక్క అక్క కూతురు చేసుకోవడం కూడా తప్పేనండి నేను నా దృష్టిలో.
అర్థమైందండి? తప్పు, అది తప్పే, చేసుకోకూడదు, అలా చేసుకోకూడదు. అన్ని కూతురుని చేసుకోవచ్చు,
అక్క కూతురు చేసుకోకూడదు.
అన్న కూతురుని చేసుకోవచ్చు.
అన్న కూతురు చేసుకోవాలి అంటే పెద్దనాన్న కొడుకు పెద్దనాన్న కొడుకు కూతురుని చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దనాన్న ఉన్నాడు కదా, పెద్దనాన్న పెద్దనాన్న కూతురుని చేసుకోవాలి.
చేసుకోవాలి అంతే. ఆ, ఆ, ఆ. అందుకే ఆ సార్ ఇప్పుడు ఈ జనమంతా మా సార్ ఈ ఈ- ఇప్పుడు సార్ వీళ్ళంతా కూడా అన్యులు.
అంతేకాని నా సొంత నా నా రక్తం పుట్టించి పుట్టుకున్న మా అన్ని కూతురు చేసుకోకూడదు.
ఈ హిందువులు ఏంటంటే ఇన్- ఇటువంటి అద్భుతమైనటువంటి ఇంత పవిత్రమైనటువంటి కట్టడలు ఉండే కట్టడలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ మన మతాలకి ఆ అంత ఆకర్షితమై వాళ్ళు బాప్టిజం తీసుకుంటున్నారు సార్. నిజంగా చాలా మంది ఇదే చెప్తున్నారు నాకు. ఇటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు ఉన్నాయి కాబట్టి మేము కూడా బాప్టిజం తీసుకోవడానికి ముందుకు వస్తున్నామని చెప్పేసి ఈ హైందవులు వస్తున్నారండి.
వీళ్ళు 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 బాప్తిజం తీసుకోవడం కాదండి, ఈ యెహోవా దేవుణ్ణి ఆరాధించి వీళ్ళు సుల్తి చేసుకోవాలి.
ఆ, ఆ,
మగవాళ్ళందరూ ఆడవాళ్ళందరూ గురక ధరించాలి,
ఉమ్, ఉమ్,
ధరించి ముస్లింలు అవ్వాలి.
ఆ,
అప్పుడే వీళ్ళకి పరలోక రాజ్యం వస్తుంది.
ఆ.
అంతేకాని యేసుక్రీస్తుని ఆరాధిస్తే రాదు.
కాదండి. ఆ రైట్ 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 రైట్. కాదండి, ఇప్పుడు మరి చాలా విన్నానండి.